Mangalagiri town Congress ఆధ్వర్యంలో దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఓ రిపోర్ట్. ఇందిరాగాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని mangalagiri కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో mangalagiri అధ్యక్షుడు కంతేటి జీవన్ సాగర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు కుర్రా పున్నారావు, దామర్ల వీరప్రసాద్, కురగంటి రత్తయ్య, మహిళా అధ్యక్షురాలు కూర్మాల రాధిక, కంతేటి సూర్యకిషోర్, కొసనం శివ, ఏళ్ల రత్నగోపాల్, మల్లవరపు దానియేలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు mangalagiri కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి వర్ధంతి కార్యక్రమాన్ని పెద్దలు సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చేయటం, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి చేసిన సేవను, ఈ దేశ నిర్మాణానికి, ఈ దేశంలో ఉన్న అంటరాని తనాన్ని పోగొడటానికి, దేశ ప్రజలందరూ ఒక్కటే, దేశంలో ప్రజలందరికీ సమన్యాయం, రాజ్యాంగబద్ధంగా సమన్యాయం జరిగించడానికి ఆమె ఎన్నో సంస్కరణలు చేశారు. బ్యాంకులు జాతీయకరణ చేయటం అయితే కానీ సరే, మహిళలకు ప్రత్యేకంగా బిల్లు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి పురుషులతో పాటు మహిళలు కూడా ఈ దేశ నిర్మాణం చేయటంలో ప్రాధాన్యత సంతరించుకునే విధంగా మహిళలకు పెద్దపీట వేసిన వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అట్లాంటి ఇందిరాగాంధీ గారిని బీజేపీ సానుకూల శక్తులు ఈ దేశ నిర్మాణంలో, ఈ దేశ ప్రజల సమానత్వంలో ఆమె చూపిన చొరవను తట్టుకోలేక కొంతమంది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాదులు ఆమెను కాల్చి చంపటం అనేది ఈ దేశ బడుగు బలహీన వర్గాలందరికీ ఒక తల్లిని, ఒక కన్న తల్లిని పోగొట్టుకునే విధంగా ప్రతి ఒక్కళ్ళు అంగలార్చి ఏడ్చిన రోజు ఈరోజు. శ్రీమతి ఇందిరాగాంధీ గారి బాటలోనే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ నడిచి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్న రుగ్మతలు, దేశాన్ని దోచుకుంటున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రైవేట్ సంస్థల వంటి వారిని తరిమి కొడుతూ ఈ దేశ సౌభాగ్యం కోసం, సౌలభ్యం కోసం, దేశ ప్రయోజనాల కోసం, దేశ సార్వభౌమం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి కట్టుగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలని ఈ వర్ధంతి సందర్భంగా మనందరం ప్రతిజ్ఞ పూని శ్రీమతి ఇందిరాగాంధీ గారి బాటలో నడిచి, కాంగ్రెస్ పార్టీ అంటే సెక్యులర్ పార్టీ, జాతి వైవిధ్యాలు లేని పార్టీ, అందరూ సమానంగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ప్రజలందరికీ చాటు చెప్పుకునే విధంగా మనందరం కలిసి పనిచేద్దామని తెలియజేస్తున్నాను.
టౌన్ ప్రెసిడెంట్ అయిన కంతేటి జీవన్ సాగర్ గారి సమక్షంలో పెద్దలు, పూజ్యులు, గౌరవులు ఈరోజు అందరం కలిసి సమావేశమై ఇందిరాగాంధీ గారి నలభై ఒక్క వర్ధంతి బాధగా శోచనీయంగా చేసుకుంటున్నాం. భారతదేశంలో తొలి ప్రధానిగా ఒక మహిళ మాకు ఈరోజు మేము చెప్పుకోగలుగుతున్నాం అంటే చాలా గర్వంగా ఉంది. ఆ రోజు పాకిస్తాన్లో యుద్ధం జరిగింది. ఆ రోజు జవాన్లకి వైద్యం కోసం ఆవిడ ప్రాణం కూడా వెను వెనుతిరగకుండా వెళ్ళి దగ్గరుండి వైద్యం చేపించింది. తర్వాత ఎమర్జెన్సీ, అత్యవసర ఎమర్జెన్సీలు కూడా అలాంటివి చేసింది. ఇందిరమ్మ ఇళ్ళని కులాలకు మతాలకు అతీతంగా చేపట్టింది. మళ్ళీ ఇందిరమ్మ మళ్ళీ పుట్టాలి, ప్రియాంక గాంధీ గారి రూపంలో పుట్టింది, మా ఆశ తీర్చుదని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. అలాగే రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకుంటాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఇందిరమ్మ పాలన మళ్ళీ వస్తుందని నేను చేపడతా ఉన్నాను.
తొలి మహిళ ప్రధానిగా ఈ దేశానికి ఆ వంతు ఎన్నో సేవలు చేయగలిగింది ఆ వంతు ఎన్నో సేవలు చేయగలిగింది. అలాగే ఈ కుటుంబంలో, ఈ ఇందిరాగాంధీ కుటుంబంలో నెహ్రూ గారు కానీ, అట్లాగే మన రాజీవ్ గాంధీ కానీ ఈ దేశానికి ఎంతో వెనలేని సేవలు అందించారు. అనేక రకాలుగా ఈ దేశంలో ఉన్నప్పుడు రైతాంగానికి ఈరోజు ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయంటే అది కాంగ్రెస్ పుణ్యం. ఆ రోజుల్లో ఆ ప్రధానులుగా ఉన్న రాహుల్ గాంధీ కానీ, నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ కానీ వాళ్ళ కుటుంబం చేసిన ఈ భారతదేశంలో ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి. వాటి వల్ల మనం ఇవాళ నీరు, మంచినీళ్ళు కానీ, రైతాంగానికి నీళ్లు కానీ ఏదన్నా అందిస్తున్నారంటే ఆ రోజున్న ప్రాజెక్టులు, ఆయాల ఉన్న గవర్నమెంట్లో అభివృద్ధి అయిన పథకాలతోనే ఇవాళ భారతదేశం స్వచ్ఛశ్యామలంగా నడుస్తుంది. మరి అలాగే ఆ కుటుంబం నుంచి రాహుల్ గాంధీ దేశంలో జరిగే అరాచకాలన్నీ బయటపెడుతూ, దొంగ ఓట్లతో గెలుస్తూ పరిపాలన చేసే నాయకులను అందరినీ ఎండగడుతూ, ఒక నీతి నిజాయితీగా కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి కుటుంబం సభ్యులందరూ కూడా ఎన్నో ప్రాణత్యాగాలు చేసినా కానీ ఆయన ఈరోజు కూడా భయపడకుండా ఎన్నో విధాలుగా తను ఈ దేశానికి సేవ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని కంకణం కట్టుకొని.
భారతదేశానికి ఇందిరాగాంధీ గారు ఒక దిక్సూచి. ప్రపంచమే మర్చిపోయింది కొంతకాలం. భారత్ అంటే ఇందిరా, ఇందిరా అంటే భారత్గా మెలిగింది. ఆమె డేరింగ్ డాషింగ్ పర్సన్గా ప్రపంచాన్ని గుర్తింపు తెచ్చుకున్న మహానాయకురాలు.
ఆమె కార్యక్రమం జరుపుకోవడం మన mangalagiri పార్టీ పార్టీ కార్యాలయంలో చాలా సంతోషకరమైన విషయం.
Mangalagiri టౌన్ బస్టాండ్ సెంటర్లో భార్గవపేటలో ఇందిరాగాంధీ విగ్రహానికి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా mangalagiri ఇన్ఛార్జ్ ఎస్కే సలీం ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో mangalagiri ఇన్ఛార్జ్ ఎస్కే సలీం, గుంటూరు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎస్కే మున్ని, గుంటూరు జిల్లా కాపు సంఘం సాధికార చైర్మన్ రేమండ్ శెట్టి హనుమంతరావు, mangalagiri మండల అధ్యక్షులు తుపాకుల కృష్ణ చౌదరి, mangalagiri సీనియర్ కాంగ్రెస్ నాయకులు జి జాన్బాబు, mangalagiri నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు ఆర్ల వెంకటస్వామి, గుంటూరు జిల్లా ఎస్సీసెల్ బుల్లా సమర్పణ కుమార్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గోలి పూర్ణచంద్రరావు, చిల్లపల్లి నాగేశ్వరరావు, పఠాన్ సుభాని, డి శామ్యూల్, పులిచిన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు mangalagiri నియోజకవర్గంలో mangalagiri పట్టణంలో మన మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారి వర్ధంతి చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఇందిరాగాంధీ గారు అంటే ఉక్కు మహిళ. ఇందిరాగాంధీ గారు అన్ని దేశాల్లో కూడా పేరు పొందినటువంటి మన తొలి ప్రధాని, మన భారతదేశానికి తొలి ప్రధాని, మహిళా తొలి ప్రధాని ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు మన భారతదేశం కోసం ఎన్నో సేవలు చేశారు. ఇరవై సూత్రాల పథకం, జాతీయ బ్యాంకుల జాతీయకరణ, హరిజనులు గిరిజనులకు ఇల్లు స్థలాలు ఎన్నో కట్టించి ఎస్టీ ఎస్టీ బీసీలకి అందరూ కూడా పార్టీలకు అతీతంగా మన భారతదేశం ప్రజలందరూ కూడా సేవ చేసి ఆమె సేవలు అందరూ ప్రజలందరూ కూడా సేవలు పొందిన వాళ్ళే.
మన mangalagiri నియోజకవర్గమైన mangalagiri టౌన్లో షేక్ సలీం గారి ఆధ్వర్యంలో మన మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి కార్యక్రమం బాగా ఘనంగా జరుపుకుంటున్నాం. ఆనాడు మరి ఇందిరాగాంధీ స్వాతంత్ర పోరాటంలో కానీ మన దేశ ప్రధాని మహిళల మొదటిసారి చేసింది. అట్లానే ఎక్కువ మంది ప్రధానమంత్రులు చేసిన ఘనత ఇందిరాగాంధీ గారికి ఉంటుంది. మైనార్టీలో కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ కానీ, మరి బ్యాంకుల జాతీయం కానీ, ఇండస్ట్రియల్ పెడతంలో కానీ ప్రతి ఒక్క దానికి ఇండియాని బాగా అభివృద్ధి చేసింది ఎవరంటే ఇందిరాగాంధీ. ఆనాడు మరి ఉక్కు మహిళ అంటే ఎవరన్నా ఇందిరాగాంధీ అని చెప్పేవాళ్ళు. అట్లా పాకిస్తాన్ మీద కూడా యుద్ధం చేసి గెలిచింది. ఈనాడు పాకిస్తాన్కి బెండ్ అయిపోయి బీజేపీ వాళ్ళు అదేంటే మతత్వం మతత్వాన్ని రెచ్చగొట్టి హిందువులు ఎంతోమందిని చంపుతున్నారు ఇలా బీజేపీ గవర్నమెంట్. అట్లానే ఇలా బీజేపీ ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరిని రెచ్చగొడతాం, క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని ప్రతి ఒక్కరిని రెచ్చగొడతాం, హిందువులను చంపుతాం కార్యక్రమం పెట్టుకున్నారు. అట్లానే రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని సెలవు తీసుకున్నారు.
మన భారత ప్రధాని అమరజీవి ఇందిరాగాంధీ వర్ధంతి జరుపుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గంలో వేడి జరు జరుపుకుంటున్నాం. ఇందిరాగాంధీ గారు భూమి లేని వాళ్ళకు భూమి, జాతీయ జా జాతీయకరణ అనేకమైన కార్యక్రమాలు చేసింది. మహాతల్లి, మాతృమైన తల్లి, భారతదేశానికి ప్రధానమంత్రిగా పదిహేడు సంవత్సరాలు ఏకగ్రీవంగా చేసిన మన ఇందిరాగాంధీ గారు. జోహార్ ఇందిరాగాంధీ.
మహా ఇందిరమ్మ గారి వర్ధంతి జరుపుకోవటం ఎంతో గర్వకారణం. mangalagiri పట్టణంలో షేక్ సలీం గారి ఆధ్వర్యాన జరుపుకుంటాం కనుక కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరి కోసం పుట్టిన పార్టీ కాదు, ప్రజాస్వామ్యం కోసం పుట్టిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ చెయ్యంది ఈ ప్రాంతీయ పార్టీలు ఏమీ చేయలేదని ఈ గారడి ప్రభుత్వాలు ఎలబుచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసి ఈ దేశ సురక్షితంగా ఉండాలి, దేశ ప్రజలు కావాలని.
మాజీ ప్రధాని, మన ప్రియతమ నాయకురాలు, ఉక్కు మనిషి, ఉక్కు మహిళలుగా పేరు పెంచిన ప్రధానమంత్రిగా ప్రపంచ రాజకీయ వేదిక మీద బలీయమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి భారతదేశమే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఎంతో మన ఇండియాకి పేరు తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు నిలబడ్డారు. ఆ రోజుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా ఇందిరమ్మగా తల్లిగా భావించి ఆ రోజుల్లో ఆమెని ఎంతో కొనియాడినటువంటి ఈ యొక్క ఈ భారతదేశంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ బీజేపీని పారదోలి కాంగ్రెస్ పార్టీని ఏ రోజైతే కేంద్రంలో తీసుకొచ్చి అదేవిధంగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసిన రోజే నిజంగా ఆమెకి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి.